మంచి ప్రభుత్వం అధికారంలో ఉంటే చేపట్టిన ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా పూర్తి చేస్తోంది అని, అందుకు నిదర్శనమే శ్రీ సత్యసాయి జయంతోత్సవాలు విజయవంతం కావడమని బీజేపీ కిసాన్ మోర్చా యువజన విభాగం నాయకులు శరత్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఓబుల్దేరవ ఓబుల్దేవర చెరువులో ఎస్సీ ఎస్టీ సంఘ నాయకులతో కలిసి ఆయన మాట్లాడుతూ సత్యసాయి జయంతోత్సవాలు విజయవంతం కావడంలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి కీలక పాత్ర పోషించారని కొనియాడారు. అసెంబ్లీలో సత్యసాయి జయంతిని ఘనంగా నిర్వహించాలి అని కోరడంతో ప్రభుత్వం ఈ విషయాన్ని పరిగణలోనికి తీసుకుని సత్యసాయి జయంతి రాష్ట్ర పండుగ నిర్వహిస్తూ ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. అదేవిధంగా సత్యసాయి శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు నిధులు మంజూరు చేయడంతో పుట్టపర్తికి తరలివచ్చే దేశ విదేశీ భక్తులకు సకల సదుపాయాలు కల్పించినట్లు తెలిపారు. ఎమ్మెల్యే సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి దగ్గరుండి పనులను పర్యవేక్షించి పుట్టపర్తికి విచ్చేసే దేశ విదేశీ ప్రముఖులకు, భక్తులకు ఎలాంటి లోటుపాట్లు రాకుండా చూశారని పేర్కొన్నారు. అభివృద్ధి చేయాలి అని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేలా పరిశ్రమలు తీసుకురావాలి అని కోరారు. అనంతరం ఎస్సీ ఎస్టీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ సత్యసాయి శత జయంతిని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పల్లె ఉమా మెమోరియల్ ట్రస్ట్ పేరిట ఓ బస్సు షెల్టర్, క్యాంటీన్ ఏర్పాటు చేసి సేవలు అందించారని పేర్కొన్నారు.
అందరికీ తెలిస్తే ఈ యొక్క వంద సంవత్సరాల కార్యక్రమం కారణంగా మరొకసారి ప్రపంచంలో కూడా పుట్టపర్తిని మనందరం కూడా ఈరోజు ఒక మంచి కేంద్ర అది ఆధ్యాత్మిక కేంద్రంగా ఈరోజు చూడడం జరిగింది. కనుక ఈ సందర్భంగా అక్కడ ఉన్న కలెక్టర్లు కావచ్చు, ఎస్పీ కావచ్చు, అక్కడ రెవెన్యూ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా అనేక రోజుల పాటు శ్రమించి ఈ యొక్క ఉత్సవాలను జయప్రదం చేశారు. ముఖ్యంగా సేవాదళ వాళ్ళు కూడా ఈ యొక్క సహకారంతో ప్రజలందరూ కూడా ఒక ఆధ్యాత్మిక భక్తి భావన, ప్రపంచంలో ఎక్కడా జరిగినటువంటి ఏదైతే కుంభమేళా ఈరోజు ఉత్తరప్రదేశ్లో చిన్నప్పుడు బాగా బాగా జరిగింది అనుకున్నాం, అలాంటి ఒక ఆధ్యాత్మికమైన కుంభమేళా ఈరోజు పుట్టపర్తిలో జరిగిందని చెప్పి ఇక్కడ భక్తులందరూ కూడా అనుకుంటున్నారు. కనుక వారు ఏదైతే సేవలు చేశారో సర్వాల్ లవ్వాల్ అనే విధంగా మనందరం కూడా వారి మెసేజ్ తీసుకొని ఈరోజు భగవాన్ సత్యసాయి బాబా ఆశీస్సులతోటి వారి యొక్క చేసినటువంటి గొప్పదాన్ని ప్రజలకు తీసుకెళ్ళాం. అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు ఏదైతే గొప్ప అందరూ వచ్చారో అలాంటి ఈ యొక్క ప్రాంతంలో కొంత ఇంకా నిధులు కావచ్చు, లేకపోతే పరిశ్రమలు కావచ్చు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇదే ఇదే స్ఫూర్తితోటి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రైతులకి అదేవిధంగా ఈరోజు ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ ఏమైనా వస్తే కూడా మరింత ఉపయోగపడతాయని చెప్పి కూడా అందరూ కూడా భావిస్తున్నాం. కాబట్టి ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ ప్రాంతానికి వచ్చి సేవ చేసినటువంటి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమంటే ఈ యొక్క జయంతి ఉత్సవాలు ప్రారంభం అయినప్పటి నుంచి కూడా, ఎందుకంటే ఈ ఉత్సవాలు ప్రారంభం అవుతాయని చెప్పి ఆరు నెలల ముందు నుంచి కూడా స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అసెంబ్లీలో ప్రస్తావిస్తే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పర్యటన అంటే పండగగా డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఆ రోజే ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క మంచి ప్రభుత్వం కాబట్టి ఈ యొక్క రాష్ట్ర పండగ డిక్లేర్ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సత్యసాయిబాబా చేసిన సేవలను, సత్యసాయిబాబా గారు చేసినటువంటి ఏదైతే వారి యొక్క సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియడం జరిగింది. అదేవిధంగా దీనికి సహకారంతో పల్లె రఘునాథ్ రెడ్డి గారి గైడ్లైన్స్ తోటి ఇక్కడ అందరి సమన్వయంతో, ఎందుకంటే ఒక పెద్ద ప్రోగ్రాం జరగాలంటే ఒకరితో కాదు, అందరూ కూడా ఇక్కడ సహకరించడం జరిగింది. కలెక్టర్ కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, అందరూ వాళ్ళందరి సమన్వయంతో ఈరోజు విజయవంతం జరిగింది. ఇక్కడ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం, ఏదైనా జరగాలంటే ఊరికే మాటలు కాదు కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని ప్రభుత్వానికి మంచి నిధులు కేటాయించి ఇక్కడ విజయవంతం కావడానికి ఉపయోగపడింది. కాబట్టి దీనికి ముందు చూపుతోటి ఇక్కడ ఏదైతే ఇక్కడ ఈ యొక్క కార్యక్రమము ఈ యొక్క మంచి కార్యక్రమం విజయవంతం అని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారో దీనికి ముందు చూపగలిగినటువంటి ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా అనుభవం ఉన్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి గారు మాజీ మంత్రిగా అనేక సేవలు చేసి వారి అనుభవంతో పల్లె సింధూరారెడ్డి గారి గైడెన్స్ వాళ్ళు ఉపయోగించుకొని ఈ యొక్క సమావేశం ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించి విజయవంతంగా జరగడం, మనందరం కూడా ఈరోజు భగవాన్ సత్యసాయి బాబా ప్రపంచవ్యాప్తంగా వచ్చిన భక్తులందరూ కూడా సంతోషంగా వెళ్ళడం, మన కాన్స్టిట్యున్సీలో మనం ఉండడం కాబట్టి దానికి అందరూ కూడా మనం వాళ్ళందరికీ కూడా ఇక్కడ వచ్చి వెళ్ళినందుకు ఈ ప్రాంత ప్రజలుగా ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు.
నా నీ ఇనిషియల్నా జీనా జి శివశంకర్. ఓకేనా? ప్రిపరేషన్కి అప్లై చేశాను.
జై హింద్, జై భారత్ మాత.
సాయిబాబా గారి వందవ జయంతి ఉత్సవాలను రాష్ట్ర పండుగగా గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నూట ముప్పై దేశాల్లో కూడా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి ట్రస్టును ట్రస్ట్ ద్వారా సేవలను కొనసాగించడం జరుగుతుంది. ఈరోజు పుట్టపర్తి జిల్లా కేంద్రము మనం ఆ నియోజకవర్గంలో పుట్టడం మనం అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రం ముఖ్యమంత్రి నాలుగు రోజులు పుట్టపర్తి కేంద్రంగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మానవ విద్యాశాఖ మంత్రి, మానవ వనరుల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నాలుగు రోజులు ఇక్కడ ఉండి దగ్గర సత్యసాయిబాబా గారి జయంతి ఉత్సవాలను పర్యవేక్షించి వారి ఆధ్వర్యంలో నడపడం చాలా సంతోషదగ్గ విషయం. ఎంతో పనులున్నా రాష్ట్ర అభివృద్ధి కోసం బీహార్ ఎన్నికలున్నా అక్కడ ఫలితాలున్నా కూడా అటు ఇటు చూస్తూ రాష్ట్ర అభివృద్ధి వైపు నడిపిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగు రోజులు ఇక్కడ వెచ్చించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఆ వయసులో కూడా ఆయన తిరగడం ఆషామాషి కాదు. అదేవిధంగా దేశ ప్రధాని, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి గారు కానీ ఈ రావడం, విదేశాల నుంచి ప్రముఖులు రావడం, ఈ భక్తులకు ఎటువంటి సౌకర్యాలు అసౌకర్యాలు కలగకుండా నీరు కావచ్చు, వసతి కావచ్చు, భోజన సదుపాయాలని దగ్గరుండి కూడా భక్తులు, అదేవిధంగా సేవాదలు చాలా బాగా పనిచేశారు. సేవాదలు వారందరికీ కూడా ఈ సేవా కార్యక్రమం పాల్గొన్నటువంటి వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయాలి. అదేవిధంగా సత్యసాయిబాబా గారి వంద జయంతి ఉత్సవాల్లో చిత్రావతి సుందరీకరణకు జోయా లుక్స వాళ్ళు, జ్యువెలరీ వాళ్ళు కేరళ నుంచి వచ్చి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి చిత్రావతి దగ్గర పార్కును, ఆ చిత్రావతి నది పరివార ప్రాంతాన్ని అందరికీ కూడా పరిశుభ్రంగా ఉంచడం. అదేవిధంగా రఘునాథ్ రెడ్డి సార్ గారు కూడా మంత్రి భార్య మేడం గారు పల్లె ఉమా మేడం గారి పేరు మీద బస్ షెల్టర్ని, ఒక క్యాంటీన్ తన సొంత నిధులతో కూడా అక్కడ వేచించి దాదాపుగా నెల రోజులు తన సొంత పనులన్నీ కూడా పక్కన పెట్టి పుట్టపర్తి అభివృద్ధి, రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, విద్యుత్ అలం విద్యుత్ దీప దీపకర దీపకరణ కానీ ఆ పనులన్నింటినీ కూడా దగ్గరుండి వేచించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎవరు కూడా విదేశాల నుంచి వచ్చేసినటువంటి భక్తులు కూడా ఎంత సంతోషంగా ఈరోజు వాళ్ళు వెనుదిరిగి వాళ్ళ ప్రాంతాలకు పోతున్నారంటే మన జిల్లాకే చాలా గర్వకారణం. అదేవిధంగా రై రైళ్ళు కానీ బస్సు సౌకర్యాలు కానీ ప్రయాణికులకు ఎటువంటి సౌ అసౌకర్యాలు కలగకుండా చేర్చినటువంటి వారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కానీ, ఎస్పీ గారు కానీ, ఎలక్ట్రికల్ సిబ్బంది కానీ, నీటి సరఫరా సిబ్బంది కానీ, మున్సి ముఖ్యంగా మున్సిపాలిటీ సిబ్బంది ఎక్కడ కూడా పారిశుద్ధ్యంలో లోటు లేకుండా దగ్గరుండి కూడా బాగా చూసుకోవడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.